నటసింహం Nandamuri Balakrishna, star director Boyapati Srinu combination అనగానే మాస్ ఆడియన్స్లో ఓ రేంజ్లో క్రేజ్ ఉంటుంది. ఇక సినిమా ఎలా ఉన్నా సరే బాలకృష్ణను చూపించే విధానంలో మాత్రం బోయపాటి ఎక్కడ కూడా తగ్గరు. అఖండ సినిమా తర్వాత బాలయ్య నుంచి రేంజ్ కూడా పెరిగిపోయింది. దీంతో బోయపాటి బాలయ్య సినిమా చేస్తూ ఉన్నారు అనగానే ఫ్యాన్స్లో కూడా ఓ తెలియని ఉత్సాహం కనబడుతూ ఉంది. ప్రస్తుతం అఖండ సీక్వెల్ను ప్లాన్ చేస్తున్న బోయపాటి ఇప్పటికే షూటింగ్ కూడా కొంత కంప్లీట్ చేశారట. ఎలాగైనా సరే ఈ ఏడాది దసరాకు ఈ యొక్క సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని బోయపాటి పట్టుదలగా ఉన్నారు. ఇక బాలయ్య కెరియర్లో ఈ సినిమా తొలి పాన్ ఇండియా మూవీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. నార్త్ ఇండియాలో కూడా సినిమా షూటింగ్ రీసెంట్గా జరిగింది. మహా కుంభమేళాలో ఈ యొక్క సినిమా షూటింగ్ నిర్వహించడం జరిగింది. అఖండ పార్ట్ 1కు నార్త్ ఇండియాలో మంచి క్రేజ్ రావడంతో సీక్వెల్ విషయంలో కూడా భారీ మార్కెట్ జరుగుతుందని అంచనాలు కూడా వేస్తూ ఉన్నారు. ఇక అందుకే ఈ యొక్క సినిమా షూటింగ్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి నార్త్ ఇండియాలో ప్రమోషన్లు షురూ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అందుకే ఈ యొక్క సినిమాలో ఒక బాలీవుడ్ నటిని కూడా తీసుకునేందుకు బాలయ్య ఆసక్తి చూపిస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. డాకు మహారాజ్ సినిమా సక్సెస్తో బాలకృష్ణ మంచి ఊపు మీద ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా మార్కెట్ కూడా బాగానే జరుగుతున్నాయని మేకర్స్ కూడా లెక్కలు వేస్తూ ఉన్నారు. ఇక నార్త్ ఇండియాపై గట్టిగానే గురి పెడుతున్నట్లు కూడా వార్తలైతే వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు నార్త్ ఇండియా మార్కెట్పై బాలకృష్ణ ఫోకస్ చేయలేదు. కానీ అక్కడ దేవుడు బ్యాక్డ్రాప్లో వచ్చే సినిమాలకు మంచి డిమాండ్ ఉండడంతో బాలయ్య ఆ యొక్క అవకాశాన్ని వదులుకోవద్దని భావిస్తున్నట్లు వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక బోయపాటి కూడా నార్త్ ఆడియన్స్కు ఆకట్టుకునే విధంగా కథలో మార్పులు కూడా చేశారట. ఇక ఈ యొక్క సినిమా మహా కుంభమేళ సన్నివేశాలు ఖచ్చితంగా హైలైట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.